Hello friends, welcome back to our channel. ఒక గద్దకు నక్కకు స్నేహం కుదిరింది. గద్ద చెట్టు మీద గూడు కట్టుకుని ఉంటే ఆ చెట్టు కింద నివాసం ఏర్పరచుకుని జీవిస్తుంది నక్క. కొన్నాళ్లకు నక్కకు పిల్ల పుట్టింది. అది ఎంతో సంతోషంగా గద్దకు తన పిల్లను చూపించింది. అయితే ఒకరోజు నక్క ఆహారం తెచ్చుకోవడానికి బయటికి వెళ్ళింది. అదే అదనుగా చూసుకుని గద్ద నక్క పిల్లను ఎత్తుకుపోయింది. ఆ పిల్లను చంపేసి తన పిల్లలకు పెట్టి తాను తింది. కాసేపటికి తిరిగి వచ్చిన నక్కకు పిల్ల కనిపించలేదు. గద్దను అడిగితే తనకు తెలియదంది. కానీ గద్ద చేసిన ద్రోహాన్ని నక్క కనిపెట్టింది. అయినా ఏమీ చేయలేక మౌనంగా రోదించింది. తర్వాత రోజు తన గూటికి దగ్గరలో కొంతమంది వ్యక్తులు ఒక గొర్రెను బలిచ్చి దాన్ని కాల్చడం కనిపించింది గద్దకు. ఎలాగైనా ఒక ముక్కను ఎత్తుకుపోవాలని అనుకుంది. మెల్లగా వెళ్ళి కాస్తంత మాంసాన్ని నోటిని కరుచుకుని పైకి ఎగిరింది. వాళ్ళు ఎక్కడ పట్టుకుంటారేమో అని గబ బయటపడి భయపడి గబగబా గూటికి చేరుకుంది. అయితే మాంసాన్ని దొంగలించే ప్రయత్నంలో దాని తోకలోని ఒక ఈకకు అంటుకున్న నిప్పు ఎండు పొలలతో నిర్మించిన గూటిని అంటుకుంది. మంటలకు తాళలేక ఇంకా రెక్కలు రాని గద్ద పిల్లలు కింద పడిపోయాయి. అది చూసి నక్క వాటిని తినేసింది. కళ్ళ ముందు పిల్లలు చనిపోవడం చూసి గద్ద పెద్దగా ఏడ్చింది. ఆ రోజు తను నక్కకు ద్రోహం చేయకుండా ఉండి ఉంటే ఈరోజు అది తన పిల్లల్ని కాపాడేది కదా అని తనలో తానే కుమిలిపోయింది. నీతి: నమ్మిన వాళ్ళను మనం బాధ పెడితే చివరకు మనకు బాధే మిగులుతుంది. Thanks for watching friends. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.